దేశంలో వ్యవసాయం అంటరాని దానిగా మారిందని, రైతులు అత్యంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నారని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ N.V రమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాల్లో రైతు సంఘాల మధ్య చైతన్యం, ఐక్యత తక్కువగా ఉన్నాయని వ్యాఖ్యానించారు. అమరావతి రాజధాని ప్రాంత రైతుల పోరాటం దక్షిణాదిలో జరిగిన అతిపెద్ద రైతు ఉద్యమంగా అభివర్ణించారు. చట్టసభలతో పాటు కీలక వ్యవస్థల్లో రైతులకు తగిన ప్రాధాన్యం లభించేందుకు రిజర్వేషన్లు కల్పించాల్సిన సమయం ఆసన్నమైందని అభిప్రాయపడ్డారు.
సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ ఒకరోజు పర్యటనలో భాగంగా కృష్ణా జిల్లాకు విచ్చేశారు. వీరవల్లిలోని కృష్ణా మిల్క్ యూనియన్ 32వ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కామధేను మిల్క్ ప్రాజెక్టు పేరిట నిర్మించిన నూతన ప్లాంటును సందర్శించారు. 1200 కోట్ల రూపాయల వార్షిక టర్నోవర్కు మిల్క్ యూనియన్ చేరడంపై సంతృప్తి వ్యక్తం చేశారు. కృష్ణా మిల్క్ యూనియన్ క్షణక్షణాభివృద్ధి చెందుతోందని పాలక వర్గాన్ని అభినందించారు. పాడి రైతులకు మూడో విడత బోనస్ చెక్కులను అందజేశారు. సమావేశంలో పాలక మండలి సభ్యులు, రైతులు జస్టిస్ ఎన్వి రమణను సముచితంగా సత్కరించారు. సొంత జిల్లాలో సొంత మనుషుల మధ్య సత్కారం ప్రత్యేకమైందని జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. సమాజం నాగరికంగా అభివృద్ధి చెందిన క్రమంలో రైతులకు తగిన గుర్తింపు లేదని, వ్యవసాయం అంటరానిదిగా మారిపోతోందని ఆవేదన చెందారు.
వ్యవసాయం, రైతు అనేటటువంటి వృత్తికి ఇవాళ అంత గౌరవం ఉందని చెప్పేసి నేను అనుకోవటం లేదు. ఎండనక, వాననక, చలినక అష్ట కష్టాలకు ఓర్చి అహర్నిశం కష్టపడి రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి అన్నం పెట్టినటువంటి రైతుకి గుర్తింపు లేదనేటటువంటి విషయాన్ని, అనేక కష్టాల పాలవుతున్నటువంటి విషయాన్ని నాకన్నా మీకు బాగా తెలుసు. అవన్నీ మీరు అనుభవిస్తున్నటువంటి వ్యక్తులు. సమాజంలో మరి నాగరికత అభివృద్ధి చెందక ముందు ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేసేటటువంటి రైతే రాజు అని చెప్పేసేసి ప్రతి రాజు, ప్రతి పాలకుడు కూడా రైతులకు గౌరవం ఇచ్చాడు. ఈ అధునాతన కాలంలో పారిశ్రామికరణ అయిపోయిన తర్వాత, ఇండస్ట్రీలు పెరిగిపోయిన తర్వాత ఈ వృత్తి అనేటటువంటిది ఒక అంటరాని వృత్తిగా దాదాపుగా తయారైందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
కోట్ల సంఖ్యలో రైతులున్నప్పటికీ వారి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించడం లేదని జస్టిస్ రమణ వ్యాఖ్యానించారు. వ్యవసాయం పరిశ్రమగా గుర్తింపు పొందలేకపోవడమే ఇందుకు ఓ కారణంగా కనిపిస్తోందన్నారు.
భారతదేశంలో కోట్ల సంఖ్యలో రైతులు ఉన్నప్పటికీ కూడా రైతులకు సంబంధించినటువంటి ప్రత్యేక కార్యక్రమాలను ఏవి కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కానీ ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి పార్టీలు కానీ చేపట్టడం లేదు. ఎందుకంటే రైతుల్ని టేకెన్ ఫర్ గ్రాంటెడ్, అంటే తప్పనిసరిగా వాళ్లే మనకి పనిచేస్తారనేటటువంటి ఒక ధోరణితోటి ఇవాళ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి విషయం మీకు బాగా తెలుసు. దేశంలో ఈ వ్యవసాయం అనేటటువంటిది కానీ ఇది ఒక ఇండస్ట్రీగా గుర్తింపబడలా. కాబట్టి దాన్ని కావాల్సినటువంటి ప్రొటెక్షన్, చట్ట ప్రకారం రావాల్సినటువంటి రక్షణ అనేటటువంటిది ఏదీ లేదు. మనం పండించేటటువంటి పంటకి గిట్టుబాటు ధర రాదు. అదేవిధంగా కరువు కాటకాలకు కానీ లేకపోతే ఇంకే రకమైనటువంటి దుష్పరిణామాలు కలిగినా కూడా పట్టించుకునేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ లేదు. దేశంలో ఉన్నటువంటి వ్యవసాయదారులకి, రైతు కూలీలకి లాంటి ఇతర వెనకబడినటువంటి వర్గాలకి న్యాయం జరగాలంటే ఈ ప్రజలకు కూడా, ఇటువంటి తరగతులకు కూడా ప్రత్యేకించినటువంటి రిజర్వేషన్ లాంటివి ఏర్పాటు చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అథవా లేదంటే మీకు కేవలం కొన్ని సంపన్న కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులే ఈ వ్యవస్థలలో ఉండిపోయి వాళ్ళ ఆధిపత్యంలో ఉండిపోయి మనకు సరిగ్గా న్యాయం జరుగుతుందని చెప్పి నేను అనుకోను.
అమరావతి రైతుల పోరాటాన్ని దక్షిణాది రాష్ట్రాల్లో జరిగిన అతిపెద్ద రైతు పోరాటంగా జస్టిస్ రమణ అభివర్ణించారు. అమరావతి రైతులు ఎలాంటి నేరం చేయకపోయినా రాష్ట్ర ప్రభుత్వం కేసులు పెట్టి వేధించడం బాధాకరమన్నారు.
ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం రాజధానికి భూమి ఇమ్మని అడిగితే వాళ్ళు భూమి ఇచ్చారు తప్ప వాళ్ళేమీ నేరం చేయలేదు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి మహిళల మీద కేసులు పెట్టి మరి ప్రభుత్వం అనేక రకాలుగా బాధ పెట్టినటువంటి విషయం మనం చూసాం. మరి ఇటీవల కాలంలో దక్షిణ భారతదేశంలో జరిగినటువంటి పెద్ద రైతు పోరాటంగా దాన్ని అభివర్ణించవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే రైతుకి ఏ రకమైనటువంటి స్వార్థం ఉండదు. అతను నిస్వార్థంగా పండించినటువంటి పంట తనకు ధర లభిస్తే చాలు అనేటటువంటి ఆశించేటటువంటి అల్పజీవి. అటువంటి రైతు మీద మరి ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఏ ప్రభుత్వాలైనా దమనకాండ జరిపితే అది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.
తొలుత జస్టిస్ ఎన్వి రమణ బాపులపాడు మండలం బొమ్మలూరులో పర్యటించారు. గ్రామానికి చెందిన తన మిత్రుడు ముసునూరు కాశీ నివాసంలో వారి కుటుంబ సభ్యులతో ఆత్మీయ సమావేశమయ్యారు. అక్కడి రామాలయం, దాసాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు.